Mahesh fans association city wide నుంచి మధ్య రాజశేఖర్ రెడ్డి ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను. అలాగే మా కమిటీకి చెందిన వైస్ ప్రెసిడెంట్ మన్యాల వాసు గారు, అలాగే సెక్రటరీ కృష్ణ గారు, మొత్తం అసోసియేషన్ సభ్యులంతా ఇప్పుడు ఈ స్టేజ్ మీదకి రావాల్సిన పరిస్థితి తెప్పించిన వ్యక్తుల గురించి మాట్లాడడానికి వచ్చాం. గత పద్నాలుగు నెలలుగా జరుగుతున్న కృష్ణ గారు చనిపోయి పద్దెనిమిది నెలలు అవుతున్నా సరే విగ్రహం పెట్టడానికి ముందుకు రాని వ్యక్తులు ఈరోజు విశాఖ సిటీ వైడ్ ఫ్యాన్స్ అని చెప్పుకుంటూ గత ఎక్స్ ఎమ్మెల్యేగా మహేష్ కృష్ణ గారి వీరాభిమానిగా చెప్పుకుంటున్న ఎమ్మెల్యే గారికి మద్దతు పలుకుతున్న వ్యక్తుల గురించి మాట్లాడడానికి వచ్చాం. ప్రెసిడెంట్లు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, ఒక మూడు రోజులు ముందు ఎమ్మెల్యే గారికి, ఎక్స్ ఎమ్మెల్యే గారికి మద్దతు పలకడానికి వెళ్ళారు. మీరు ఏ విధంగా వెళ్తారు? మీరు వెళ్ళడానికి తగ అర్హత మీకు ఏముందని మేము మీడియా ముఖంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు మీరు మద్దతు ప్రకటించాలంటే మీకు ఒక అసోసియేషన్ ఉండాలా? మీరు అసోసియేషన్ నెంబర్లు అయి ఉండాలా? అసోసియేషన్ అంటే ఇలా ఉంటుంది సార్, రిజిస్ట్రేషన్ నెంబర్లు, అసోసియేషన్ పేపర్ ఇలా ఉంటుంది. మీరు ఇది పట్టుకొని మద్దతు తెలియపరచాలి తప్ప గణేష్ కుమార్ గారు కృష్ణ గారు చనిపోతేప్పుడు బస్సులు ఇచ్చాం, భోజనాలు పెట్టాం, కృష్ణ గారి విగ్రహం కడుతున్నప్పుడు దాన్ని ఎర్రగొట్టి ఇచ్చారని మేము మద్దతు పలుకుతున్నాం అని మీరు వెళ్ళారా? మూడు సార్లు కృష్ణ గారి విగ్రహానికి మేము మెమరాండం ఇస్తప్పుడు కృష్ణ గారి విగ్రహం కట్టుకోమని చెప్పి మీరు చెప్పి దాన్ని అదే జీవీఎంసీతో మీరు ఎర్రగొట్టించి చేసినందుకు మీరు అతనికి మద్దతు పలుకుతారా? ఏ ప్రతి అభిమానికి ముందు ఎలక్షన్లో అభిమానులను మోసం చేశామని వాళ్ళందరికీ తెలుసు. అభిమానులకి ఎమ్మెల్యే మోసం చేశారని అందరికీ తెలుసు. సరే, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే అయినా సరే కృష్ణ గారికి, మహేష్ బాబు గారికి, వాళ్ళ ఫ్యామిలీకి మద్దతు తెలియపరచడం వల్లే ఇక్కడ మేము మద్దతు ఇవ్వాలనుకుంటున్నాం. విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో ఒక చరిత్ర ఉంది. ఎవరైనా ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే కృష్ణ గారు మహేష్ బాబు అభిమానులతో పాటు కృష్ణ మన మెగా ఫ్యామిలీ నుంచి చిరంజీవి, పవన్ కళ్యాణ్ అంతే వాళ్ళు ముఖ్యంగా ఇద్దరు ఫ్యాన్స్ కలిస్తేనే ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు. దానికి విరుద్ధంగా గణేష్ కుమార్ గారు మా యొక్క కృష్ణ గారి విగ్రహాన్ని కట్టుకోమని చెప్పి మూడు సార్లు ఇదే జోన్ ఫోర్ ఆఫీసర్స్ వచ్చి ఎర్రగొడతారు, మా మా మనోభావాలు దెబ్బతిన్నాయి.
పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఎందుకంటే మేము super star Krishna and Mahesh Babu fans association సంబంధించిన సభ్యులు. మేము మేము ప్రతి ఇప్పుడు మీలో కూడా కృష్ణ గారి అభిమానులు ఉంటారు, మహేష్ బాబు గారి అభిమానులు ఉంటారు. కానీ మీరు అభిమానులు అవ్వచ్చు, కానీ మేము అసోసియేషన్. మీరు మీ వ్యక్తిగతంగా ఎవరికైనా మద్దతు పలకచ్చు. అసోసియేషన్ పరంగా మాకంటూ ఒక సిస్టమ్ ఉంటుంది. పెయిడ్ ఆర్టిస్ట్ బ్యాచ్ అంటే మా సంఘంలో సభ్యులు కాని వారు, మా సంఘంలో బయటకు వెళ్ళేసిన వారు, పెయిడ్ ఆర్టిస్ట్ బ్యాచ్లు కొంతమంది ఇక్కడన్న దక్షిణ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మామూలుగా వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా వెళ్తే అది తప్పు కాదు. ఎవరికి స్వేచ్ఛ ఉంది, ప్రతి ఒక్కరికి వారు ఎవరికి నచ్చిన వారితో వాళ్ళకి మద్దతు పలికే విధంగా. కానీ అసోసియేషన్ తాకట్టు పెట్టి అసోసియేషన్ ని ద్వారా మా అసోసియేషన్ సభ్యులందరూ మేము నిర్ణయించుకొని మేము రానున్న రోజుల్లో ఆల్ ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్ అవ్వచ్చు, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, వెంకటేష్ గారి అభిమానులు అవ్వచ్చు, అక్కినేని అక్కినేని గారి అభిమానులు, అందరూ మేము కలిసి ఒక ఒక నిర్ణయం వద్దామని చెప్పి ఈసారి, ఎందుకంటే ఈ రాష్ట్రంలోని చాలా ఈ పరిస్థితులు, రాష్ట్ర రాష్ట్ర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మనందరికీ తెలిసిందే. ఈరోజు చిత్ర పరిశ్రమ ఎంత దారుణంగా దిగజారిపోయిందో, ఈరోజు చిత్ర పరిశ్రమ ఎంత హీనంగా అటు కిందకి వెళ్ళిపోయిందో, చిత్ర పరిశ్రమ ఎన్ని వేల కోట్లు నష్టపోయిందో, చిత్ర పరిశ్రమ బతుకుతున్న వేలాది కార్మికులు, వేలాది.